Hey guys, welcome back to my channel thoughts of Chinni. నేను మీ ప్రత్యూష. అందరూ ఎలా ఉన్నారు? ఈ sankranthiki మేము మా అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళాము. మా హస్బెండ్కి ఏంటంటే లీవ్ దొరకలేదనమాట. ఆయన పండుగ రోజు వస్తారు. నేను ఈశాన్వి భోగి ముందు రోజే వెళ్ళాం అనమాట. ఎర్లీ మార్నింగ్ ట్రైన్ అనమాట. ఇషాన్వి అయితే చక్కగా ఒక నిద్ర వేసింది. ట్రైన్ ఎక్కే ముందు దాకా చాలా టెన్షన్ పడ్డాను, ఒక్కదాన్ని హ్యాండిల్ చేయగలనా లేదా అని. ఇషాన్వి ఏంటంటే బాగా హైపర్ యాక్టివ్ ఉంటుందన్నమాట. సో అందుకే కొంచెం టెన్షన్ పడ్డాను. But with all the good people around మా జర్నీ చాలా హ్యాపీగా ఫన్గా అయిపోయింది. అండ్ ఇషాన్వి కూడా ఎర్లీ మార్నింగ్ ట్రైన్ అవ్వడం వల్ల చక్కగా కాసేపు పడుకుంది. ఇంకా పడుకొని లేచిన తర్వాత పాలు తాగి బనానా తిందనమాట. యాక్చువల్లీ బ్రేక్ఫాస్ట్ టైంకి ఇంటికి వెళ్ళిపోతాం మేము. కానీ ఏంటంటే చిన్నపిల్ల కదా, ఆకలి వేస్తుంది, ఎందుకైనా మంచిదని పాలు అండ్ ఫ్రూట్స్ క్యారీ చేస్తాను అనమాట. బయట ఫుడ్ అయితే అసలు ప్రిఫర్ చేయను. మొత్తానికి నాకు ఇది ఒక మంచి ట్రావెల్ ఎక్స్పీరియన్స్ ఇషాన్వి తోటి. చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఫస్ట్ టైం ఒక్కదాన్నే ఇషాన్వితో ట్రావెల్ చేశాను, నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా అలా ఇంటికి వచ్చేసి బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే 3:30కే లేచాం అనమాట భోగిమంట వేయడం కోసం. చిన్నప్పుడు అయితే భోగిమంట వేయడం కోసం చాలా బాగా ఈగర్గా వెయిట్ చేసేది అనమాట. ముందు రోజు నైట్ అసలు నిద్రపోయే వాళ్ళం కాదు, ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా భోగిమంటలు వేద్దామా అని. మాది వచ్చేసి చాలా పెద్ద family అనమాట. మా కజిన్స్ అందరం కూడా మా నాన్నమ్మ వాళ్ళ ఊరు వెళ్ళే వాళ్ళము. అక్కడ అందరం కలిసి భోగిమంటలు వేసేవాళ్ళం. sankranthi చాలా బాగా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళం. ఇంకా అందుకే భోగిమంట మిస్ అవ్వకూడదు అని నేను ఈశాన్వి ముందు రోజే వచ్చేసాం అనమాట అత్తయ్య వాళ్ళ ఇంటికి. ఇంకా ఈశాన్వి కూడా మాతో పాటు చాలా ఎర్లీగా లేచింది. చక్కగా స్వెటర్ వేసుకొని వచ్చిందనమాట భోగిమంటలు చూడడానికి. ఇదిగోండి మా ఏరియాలో ఇలా అందరూ వరుసగా భోగిమంటలు వేసేస్తున్నారు. ఇక ఇషాన్వి అయితే నన్ను అసలు వదలట్లేదు అనమాట. అంటే ఎర్లీగా లేచింది కదా, తనకి ఇంకా కొంచెం నిద్ర మంకు పోలేదు, అందుకే నన్ను అసలు వదలట్లేదు. ఇదిగోండి ఆవలిస్తుంది. ఇంకా ఇషాన్విని కాసేపు పడుకోబెట్టేసాను. ఇంక ఇక్కడ అత్తయ్య వచ్చేసి ఇట్లా భోగి మంటల్లో నీళ్ళు పడుతున్నారనమాట. మేము ఏంటంటే భోగి రోజు భోగి మంటల్లో కాచిన నీళ్ళతోనే స్నానం చేస్తాము. మీలో ఎంతమంది ఇలాగా భోగి మంటలో కాచిన నీళ్ళతో స్నానం చేస్తారో కింద కమెంట్ చేయండి. ఇక భోగి మంటలు వేయడం అయిపోయిన తర్వాత ముగ్గు వేయడం స్టార్ట్ చేసాము. యాక్చువల్లీ నాకు ముగ్గు వేయడం అంతగా రాదనమాట. అందుకే ఫస్ట్ అత్తయ్య వచ్చేసి చాక్ పీస్తో వేసేసారు భోగి కుండల ముగ్గు. నేనేమో కలర్స్ వేస్తున్నాను అనమాట. 5, 5:30కో ఏమో స్టార్ట్ చేసాము ముగ్గు వేయడం. మొత్తం ఫినిష్ అయ్యేసరికి తెల్లారిపోయింది. కలర్స్ మటుకు చాలా నీట్గా వేస్తాను. ఇక్కడ గ్రౌండ్ కొంచెం అన్ఈవెన్గా ఉంది, అందుకే అంత నీట్గా రాలేదు. గుమ్మం ముందు వచ్చేసి ఇలాగా లోటస్ లాగా వేసాము. అలాగే కింద స్పేస్లో వచ్చేసి భోగి కుండలాగా వేసాం అనమాట. చాలా సింపుల్ గానే వేసి కలర్స్ వేసాము. పర్లేదు బాగానే వచ్చింది. ఈలోపు ఇషాన్వి కూడా ఒక నిద్రేసి లెగిసింది.
లేచిన తర్వాత ఇషాన్విని కూడా బయటకి తీసుకొచ్చి చూపిస్తున్నాను అనమాట ముగ్గులన్నీ కూడా. ఇక్కడ వచ్చేసి మా భోగి మంటలో నీళ్ళు ఇంకా కాగుతూనే ఉన్నాయి. యాక్చువల్లీ అందరూ తీసేసారనమాట భోగి మంట అయిపోయిన తర్వాత, మేమే ఇంకా ఉంచాము. అత్తయ్య వచ్చేసి వద్దు తీయద్దు అలాగే ఉంచుదా అన్నారు. తర్వాత ఏంటంటే మా చుట్టుపక్కల నైబర్స్ అందరి ముగ్గులు చూస్తున్నాము, ఎవరి ముగ్గు బాగుందా అని. మా చిన్నప్పుడు కూడా ఇలాగే చేసేవాళ్ళం అనమాట. నా చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళు అందరినీ కూడా మా ఇంట్లో ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత ఇంకా రెడీ అయిపోయిన తర్వాత రోడ్డు మీదకి వెళ్ళి అందరి ముగ్గులు చూసామన్నమాట, ఎవరి ముగ్గు ఎలా వేసారా అని. సో అలాగే ముగ్గులు అయిపోయిన తర్వాత అందరి ముగ్గులు చూసి చక్కగా స్నానాలు చేసి రెడీ అయిపోయాము. ఇది వచ్చేసి మా అమ్మ చీర. యాక్చువల్లీ దాని మీద మ్యాచింగ్ బ్లౌజ్ నా దగ్గర ఉంది, ఇంకా అందుకే మా అమ్మ చీర తెచ్చేసుకున్నాను. పర్లేదు, నాకు కూడా చాలా బాగానే సెట్ అయింది. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత ఇషాన్వి మళ్ళీ కాసేపు పడుకుంది. ఇంకా మేము కూడా లంచ్ చేసేసిన తర్వాత నేను వచ్చేసి ఇక్కడ ఈవినింగ్ భోగిపళ్ళ కోసం రెడీ చేస్తున్నాను అనమాట. ఈవినింగ్ 4కి అలాగా పోద్దాం అనుకుంటున్నాము. ఇంకా అందుకే ఒక బౌల్లోకి రేగిపళ్ళు అన్నీ వేసేసుకొని చెరుకు ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే బంతి పూలు కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలాగా రేకులుగా తుంచేసి వేస్తున్నాను. ఇందులో కాయిన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. 11 లేకపోతే 21 అలా ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మొత్తం మిక్స్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇషాన్వి రాకముందు మాకు భోగి సెలబ్రేషన్ అంటే భోగి మంటలు వేసుకోవడం, అలాగే పిండి వంటలు, ఇంకా కొత్త బట్టలు రెడీ అవ్వడం ఇంతవరకే ఉండేది. ఇషాన్వి వచ్చిన తర్వాత ఏంటంటే మాకు bhogipallu పోయడం కూడా యాడ్ అయిందనమాట. ఇషాన్వి చక్కగా నిద్ర లేచిన తర్వాత బొమ్మతో ఆడుకుంటూ ఉంది. ఎంత క్యూట్గా అనిపించిందో. లాస్ట్ ఇయర్ bhogipallu పోసేటప్పుడు అసలు కోఆపరేట్ చేయలేదన్నమాట. అంటే అప్పటికి తను ఇంకా 1.5 ఇయరే. ఈ ఇయర్ ఏంటంటే తనకి నేను ముందుగా చెప్పాను అనమాట, ఇలాగా దిష్టి తీస్తున్నట్లుగా తీసి నీ తలపైన ఇలా పోస్తారమ్మా అని. ఇంకా దిష్టి తీస్తారన్నాను కదా, ఇంకా తనే ఇలా చేత్తో ఇట్లా ఇట్లా అనుకొని దిష్టి తీసుకుంటుంది అనమాట. చాలా క్యూట్గా అనిపించింది నాకైతే. ఇంకా ఇషాన్వి అయితే ఈ డ్రెస్లో ఎంత క్యూట్గా ఉందో, నాకైతే చాలా ముద్దుగా అనిపించింది. ఈ ఫ్రాక్ వచ్చేసి మా అత్తయ్య శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ తోటి ఈ ఫ్రాక్ కుట్టించాను. ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, ఇంకా అందుకే ఫ్రాక్ కుట్టించాను. ఇక భోగిపళ్ళు కూడా స్టార్ట్ చేసేసాము. ఇంకా ఎవరిని ఏం పిలవలేదనమాట. మామయ్య, అత్తయ్య, మేము ముగ్గురం వరకే పోసేసాము. ఎందుకంటే తేజ కూడా రాలేదు కదా, ఇంకా అందుకే అవన్నీ పిలవలేదు. నాకైతే తేజ కూడా ఉంటే బాగుండు అనిపించింది. బట్ ఏంటంటే ఆ రోజు ఆయనకు ఆఫీస్ ఉంది, ఇంకా అందుకే నైట్కి వచ్చేస్తారు, భోగి రోజు నైట్ కల్లా వచ్చేస్తారు. ఇషాన్వి అయితే ఎంత చక్కగా కూర్చుని పోయించుకుందో భోగి పళ్ళు. ఇంకా పూలు అవన్నీ తన ఒళ్ళో పడితే అవన్నీ కూడా తనే తీసుకొని మళ్ళీ తలపైన వేసుకుంటుంది అనమాట.
ఇంకా బొమ్మను కూడా ఒళ్ళో కూర్చోబెట్టుకుంది. ఆ బొమ్మను అయితే అస్సలు వదలట్లేదు. భోగి రోజున చిన్నపిల్లలకి మనం ఇలాగా దిష్టి తీస్తున్నట్లుగా తీసి bhogipallu పోయడం వల్ల వాళ్ళకున్న దిష్టి అంతా పోయి వాళ్ళకి మంచి జరిగిద్దని అంటారు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇలాగా bhogipallu పోయొచ్చు. ఇక ఇషాన్వి అయితే తన బొమ్మకు కూడా bhogipallu పోస్తుంది. చూడండి ఎంత క్యూట్గా దిష్టి తీసి bhogipallu పోస్తుందో బొమ్మకి. ఇలా దిష్టి తీసిన భోగిపళ్ళని మనం ఎవరు తిరగని చోట పడేయాలన్నమాట. ఎవరు వీటిని తొక్కకూడదు. ఇక మా భోగి రోజు అయితే ఇలా గడిచింది. bhogimantalu, ముగ్గులు, భోగిపళ్ళతోటి. ఇక మేమంతా అయితే తేజ కోసం వెయిటింగ్ అనమాట, ఎప్పుడెప్పుడు వస్తాడా అని. తను వచ్చేసి నైట్కి వచ్చేస్తాడు. ఇంకా ఇక్కడ ఇషాని వచ్చేసి వాళ్ళ నాన్నమ్మతో ఆడుకుంటుంది చక్కగా. యాక్చువల్లీ నాకు వీడియోస్ తీయడానికి తీస్తున్నాను కానీ అవి ఎడిట్ చేసి పోస్ట్ చేయడం లేట్ అవుతుంది. ఎందుకంటే చిన్నపిల్ల ఉంది కదా, పైగా ఎడిటింగ్, థంబ్నైల్ అన్నీ కూడా నేనే చూసుకుంటాను. ఇంకా అందుకే లేట్ అవుతుంది అనమాట. మ్యాక్సిమం ఇక్కడ నుంచి కన్సిస్టెంట్గా వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే thoughtsofchinni ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.